జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఈ ఉప ఎన్నిక ఫలితం జీహెచ్ఎంసీ ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం ఉండడంతో రాష్ట్ర నాయకత్వం అంతా కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రచారం చేస్తోంది. ఇప్పటికే ప్రచారం ప్రారంభించిన కాంగ్రెస్ ప్రచారంలో దూసుకుపోతుంది. మంత్రులు ప్రచారం జోరందుకుంది. కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థిగా నవీన్ యాదవ్ దూసుకుపోతున్నారు. మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో గెలవాలని వ్యూహాన్ని రచిస్తోంది. గత సంవత్సరంలో జరిగిన కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకున్న కాంగ్రెస్ ఈ ఉప ఎన్నికల్లో సైతం తమ హవాను కొనసాగించాలని కసరత్తు చేస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు రానున్న గ్రేటర్ ఎన్నికల ఫలితాలపై ప్రభావాన్ని చూపిస్తాయని హస్తం నేతలు భావిస్తున్నారు. రానున్న గ్రేటర్ ఎన్నికల్లో మేయర్ పీఠం దక్కించుకోవాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలవాల్సిందేనని కాంగ్రెస్ నేతలు టార్గెట్ పెట్టుకున్నారు. ఇక ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలలు పూర్తయిందని ఈ ఉప ఎన్నికను ప్రభుత్వ పాలనకు రెఫరెండంగా చూడాలని హస్తం పెద్దలు భావిస్తున్నారు. మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత జరగనున్న తొలి ఎన్నికలు ఇవి. మరోవైపు పార్టీ ఇన్ఛార్జిగా మీనాక్షి ఎదుర్కొనున్న తొలి ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికలను కాంగ్రెస్ నేతలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఉప ఎన్నిక కోసం ఇప్పటికే ముగ్గురు మంత్రులను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలుగా నియమించింది. మరోవైపు ఇరవై ఎనిమిది మంది కార్పొరేషన్ చైర్మన్లతో సైతం దాదాపు యాభై రోజులుగా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయిస్తోంది. ఇప్పటికే నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వం శంకుస్థాపనలు చేసింది. ఇక ప్రచారం కోసం ఇటీవలనే నలభై మంది స్టార్ క్యాంపెయినర్లను ఏఐసిసి ప్రకటించింది. ఇక ప్రభుత్వం తరపున ఇంటెలిజెన్స్ రిపోర్టులు గాని, పార్టీ తరపున చేయిస్తున్న సర్వే రిపోర్టులు గాని తమకి అనుకూలంగా ఉన్నాయని హస్తం నేతలు చెబుతున్నారు. ఇప్పటికే డివిజన్ల వారీగా బూత్ స్థాయి కార్యకర్తలకు శిక్షణ తరగతులను నిర్వహించిన హస్తం నేతలు ప్రచార ఎజెండా, ప్రచార స్కెడ్యూల్ సిద్ధం చేసినట్లు సమాచారం. తాము ఇరవై నెలల్లో చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించాలని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి ప్రజలు పట్టం కడతారని కాంగ్రెస్ నేతలు ధీమాగా ఉన్నారు. పోలింగ్ కు మూడు రోజుల ముందు సీఎం రేవంత్ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని సమాచారం. మూడు రోజుల్లో పలు రోడ్ షోలు, ఒక బహిరంగ సభలో పాల్గొనున్న సీఎం రేవంత్ గ్రేటర్ పై తమ ప్రభుత్వ విజన్ ను ప్రజలకు వివరించనున్నారు. ఇక అభ్యర్థి ఎంపికకు ముందే జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లను టార్గెట్ చేస్తూ అక్కడి సినిమా వాళ్లతో, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్లతో రేవంత్ సమావేశాలు నిర్వహించారని, ఇవి ఎన్నికలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయని రేవంత్ సన్నిహితులు చెప్తున్నారు. చూడాలి మరి జూబ్లీహిల్స్ ఫలితాలు ఎలా ఉంటాయో.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఈ ఉప ఎన్నిక ఫలితం జీహెచ్ఎంసీ ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం ఉండడంతో రాష్ట్ర నాయకత్వం అంతా కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రచారం చేస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ ప్రేమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, చెప్పండి.
ఈ గీతిక, మీరన్నట్టుగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత ప్రచారం మొదటి నుంచి కూడా అటు కాంగ్రెస్ పార్టీ ఈ ఇరవై నెలలుగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను జనాల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కానీ, మరొక వైపు అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఆ నియోజకవర్గంతో పాటుగా మిగతా ఎక్కడెక్కడైతే శంకుస్థాపనలు కానీ లేకపోతే మిగిలిపోయినటువంటి పనులు కూడా పూర్తి చేసే పనిలో కాంగ్రెస్ పార్టీ చేసుకుంటూ వచ్చింది. ఇక కేవలం అటు ఈ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఉప ఎన్నికలు చాలా సీరియస్ గా ఇటు కాంగ్రెస్ పార్టీగా అటు ప్రభుత్వంగా తీసుకుంది. ఒకవైపు ఆ మరణం తర్వాతనే ఇన్ఛార్జిగా ముగ్గురు మంత్రులతో పాటు మరొకవైపు కార్పొరేషన్ చైర్మన్ కూడా డివిజన్ల వారీగా నియమించింది కాంగ్రెస్ పార్టీ. అయితే ఆ ఈ ఇవన్నీ ఉండగా ఇప్పటికే ఒకవైపు కార్పొరేషన్ చైర్మన్లతో పాటుగా మంత్రులంతా కూడా పెద్ద ఎత్తున ప్రసార ప్రచారం చేసి ఉన్నారు. అటు అభ్యర్థి ఎంపిక విషయంలోనూ ఎక్కడా కూడా అటు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వారు కానీ లేకపోతే డివిజన్ల వారీగా ఉన్నటువంటి ఎవరి అభిప్రాయాలు కాకుండా పార్టీ పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి ఒకవైపు ఇటు పార్టీ పెద్దలతో పాటు సీఎం నిర్ణయం ఇద్దరు కూడా అనుకొని సర్వే పరంగా ఏదైతే ఎవరికి ఎక్కువగా ఉంటుందో వారిని చేశారు. దాంట్లో ముఖ్యంగా నవీన్ కుమార్ యాదవ్ కి అవకాశం ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున సర్వేలో తేలింది. దానిపై ఇక నవీన్ కుమార్ యాదవ్ ఇప్పటికే పెద్ద ఎత్తున మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఇన్ఛార్జీలతో పాటు కార్పొరేషన్ చైర్మన్ వారందరినీ కలుపుకొని ప్రచారం చేస్తున్నారు. ఇక ప్రచారానికి సంబంధించి ఏదైతే చివరి అంకంలో చివరి అంకంలో సీఎం రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున అటు బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేసుకోవడం, మరొకవైపు రోడ్ షోలు కూడా రోడ్ షోలు చేయాలని చెప్పేసి కూడా పార్టీ భావిస్తుంది. ఇప్పటివరకైతే ఉన్న దాంట్లో ఉన్న దాంట్లో మిగతా పార్టీలతో పోలిస్తే అటు బీఆర్ఎస్ తో పాటు బీజేపీతో పోలిస్తే కాంగ్రెస్ ఒక అడుగు ముందుగానే ఉన్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. ఇటు పార్టీ చెప్పిస్తున్నటువంటి సర్వేలు కానీ లేకపోతే పోలీసు ఇంటెలిజెన్స్ ఉన్నటువంటి సర్వే విభాగాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలు బీజేపీ బీఆర్ఎస్ తో పోల్చితే కొంత కొన్ని ఓట్లు ముందుగానే ఉన్నట్టుగా ముందంజలోనే ఉన్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. అయినా కూడా అయినా కూడా సీఎం రేవంత్ రెడ్డి తర్వాత ఇంకా పెద్ద ఎత్తున భారీ మెజారిటీ దిశగా మెజారిటీ పెరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా పెద్ద ఎత్తున గాంధీ భవన్ లో చర్చ అయితే జరుగుతుంది. గీతిక.
Right, thank you.